హాయ్ అండి, ఈరోజు నేను పచ్చి రొయ్యలు సొరకాయ అండి, ఆనపకాయ అని కూడా అంటారు, కర్రీ చేస్తున్నాను. పచ్చి రొయ్యలు క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఒక చిన్న ఆనపకాయ సొరకాయ అండి తరిగి పెట్టాను. అలాగే మూడు టమాటాలు, ఒక ఉల్లిపాయ, ఒక ఆరు పచ్చిమిర్చి. కర్రీ కోసం గిన్నె పెట్టి నూనె పోసానండి, కాగింది. ఆవాలు వేస్తున్నాను. ఆవాలు అయితే చిటపట్లాడుతున్నాయండి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే కరివేపాకు అండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అలాగే పసుపు అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు రొయ్యలు వేసేస్తున్నాను. క్లీన్ చేసి ఉప్పేసి కడిగి పెట్టానండి. రెండు రొయ్యల్లో నీళ్ళు వచ్చినాయి. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత అప్పుడు ఉప్పు కారం అవన్నీ వేస్తానండి. రొయ్యల్లో వాటర్ అంతా పోయిందండి, నూనె తేలింది. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. సొరకాయ ముక్కలు కూడా వేసేసానండి. టమాటాలు వేసిన తర్వాత కర్రీకి సరిపడినంత సాల్ట్ వేస్తున్నానండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు కర్రీకి సరిపడినంత కారం వేస్తున్నానండి. స్పూన్ ఫుల్గా రెండు వేస్తాను, సరిపోద్ది. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసాను కదండి. అలాగే మసాలా పౌడర్ కూడా వేస్తున్నానండి. ఇది కూడా ఒక టూ స్పూన్స్, చిన్న స్పూన్ అండి. ఈ మసాలా కారం కొంచెం నూనెలో మగ్గిన తర్వాత అప్పుడు వాటర్ పోస్తానండి. కారం అన్నీ నూనెలో మగ్గినాయండి. ఇప్పుడు నీళ్ళు అయితే పోస్తాను కర్రీలో.
పుదీనా కొత్తిమీర అండి. పచ్చి రొయ్యలు ఆనపకాయ కూర బాగుంటుందండి. సొరకాయ కూర, సొరకాయ ఆనపకాయ అని అంటారు. పచ్చి రొయ్యలు ఏ కూరలో వేసినా కూడా బాగుంటాయండి టేస్ట్గా. సొరకాయ ఉట్టిదైతే చప్పగా ఉంటుందండి, తినలేము. ఇలా ఏమన్నా కలిపేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఇందాక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను కదండి ఉప్పు, కొంచెం తగ్గింది. పచ్చి రొయ్యలు సొరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. పచ్చి రొయ్యలు అయితే ముప్పావు కేజీ తీసుకున్నామండి. అంటే కేజీ తెచ్చారు, ఒక పావు కేజీ తీసానండి. తీసి ముప్పావు కేజీ రొయ్యలు అయితే వేసాను. ఒక చిన్నదండి ఆనపకాయ, అది వేసాను. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తెలియని వాళ్ళు. చూసారుగా మా కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. బాయ్ అండి.